నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, శ్రావణ మాసం వచ్చేస్తోంది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎన్ని క్రతువులు చేసినా తృప్తికరంగా ఉండదు. నిజంగా అమ్మవారిని కనుక ప్రేమిస్తే, అంటే డబ్బుల గురించి అనే కాదు, అరే చెయ్యాలి చెయ్యాలి సేవ అనుకునే వాళ్ళు మన వాళ్ళందరూ కూడా అసలు చాలా ప్రేమతో చేసుకుంటున్నారు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
ఎందుకు అని అంటే ఒక్క తమలపాకుల దీపానికి వచ్చినటువంటి రెస్పాన్స్ అవ్వచ్చు, ఇప్పటికీ ఆ తమలపాకుల దీపాలు పెట్టుకుంటున్నామండి అని చెప్పి హారతి ఇవ్వటం, పెట్టుకుంటున్నాము హారతి ఇస్తున్నాము అని చెప్తుంటే ఓహో అయితే అమ్మవారికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు అనేది సుస్పష్టం.
హ్మ్. అవును. <laughs>
అయితే మీరు కొన్ని ప్రశ్నలు కూడా నాకు పంపించారు. యాక్చువల్గా నేను పంపించాలి, మీరే పంపించేస్తున్నారు.
<laughs>
ఇది అడుగు అని అదే అడుగుతున్నాను. చెరుకు గడలకి సంబంధించినటువంటి లక్ష్మీదేవికి ఒక చిన్న మంచి క్రతువు, అలాగే దీపారాధన చేసే విధానం చెప్తాను అని పెట్టారు.
ఆ!
చెప్తారక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. అమ్మవారిని పూజిస్తే గనక ఆహ్, అమ్మవారి చేతిలో చెరుగడని చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది.
నేచర్
ఎందుకంటే ప్రకృతి మీద ఎంత మమకారం అమ్మవారికి అని అనిపిస్తుంది. అలాగే ఆవిడ తలుచుకుంటే ఎంతో బంగారంతో చేసిన త్రిశూలం, మణిమాణిక్యాలతో ఉన్నవి ఏవైనా పెట్టుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్
కానీ చెరుగ్గడని పెట్టారు అని అంటే మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి నేచర్కి అని మనకి చెప్పకనే చెప్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే దీపం పెట్టడం విషయంలో కనుక మనం చెరుకు గడను ఎలా ఉపయోగించుకోవాలి అంటే చక్కగా ఇంత చిన్న చెరుకు గడ తెచ్చుకోండి, దాన్ని ఎనిమిది ఆ, భాగాలు చేయండి.
భాగాలు
కొంచెం ఇలా పెడితే నుంచునే విధంగా ఉండాలి, అంటే ఇంత వెడల్పు ఉంటే సరిపోతుంది అనమాట.
అంటే దాన్ని పడుకోబెట్టి దాని మీద దీపం పెట్టాలా?
ఆ, ఆ, పడుకోబెట్టి ప్లేట్ లాగా వస్తుంది చెరుకుగడలు.
ఓకే ఓకే
ఇంత చెరుకుగడ ఉంది పద్మిని, దాన్ని ఎనిమిది భాగాలుగా కొట్టించుకుంటే మీరు ఆ ఎనిమిది ముక్కలు వస్తాయి చక్కగా, అవునా?
అచ్చా ఓకే ఓకే అవును అవును.
దాని మీద దీపం పెట్టి పెట్టండి. అంటే ఒత్తిని ముంచేసేసి దాని మీద పెట్టి దీపం పెట్టండి.
ఓ ఓకే, దాని మీద మళ్ళీ దాని మీద ప్రమిద పెట్టడాలు ఏమి లేవు. ఓ ఓకే ఓకే, ఉంటుందా?
లేదు లేదు లేదు,
కొంచెం సేపు వెలుగుతుంది కదా
కొంచెం సేపు ఆవు నెయ్యితో పువ్వు ఆ దీపం ఏదైతే ఉంటుందో మనకి బొడ్డు దీపం పువ్వొత్తు ఉంటుందో అది చక్కగా ముంచి కొంచెం ఎక్కువగా సేపు పెట్టి మీరు ప్రమిద పెట్టి చెరుకు గడ పెట్టి దాని మీద దీపం పెట్టండి.
పువ్వొత్తి. ఓ ప్రమిద పెట్టచ్చు. ఓకే,
ఆ కొంచెం ఎక్కువ నెయ్యి కూడా వేయచ్చు, అప్పుడు చెరుకుగడ చాలా సేపు వెలుగుతుంది.
బ్యూటిఫుల్.
మీరు ఇలా ఎనిమిది దీపాలు పెట్టండి అమ్మవారికి, చాలా మంచిది.
ఆ మధురం అనేది ఆ జీవితంలో లేదు, మధురమయంగా అవ్వాలి. మాకు ఇంట్లో చాలా గొడవలు అవుతూ ఉంటాయి, మమ్మల్ని ఎవరు కూడా మేము కలుద్దామంటే చుట్టాలు కలుపుకోరు మమ్మల్ని, లేకపోతే అవమానం ఎదుర్కొంటున్నాం చాలా, లేదు అంటే చాలా రోజుల క్రితం మాకు డబ్బు చాలా పోయింది, కోవిడ్ వల్ల చాలా మంది బిజినెసెస్ లాస్ అవ్వడం, ఉద్యోగాలు పోవడం, తారుమారు అవ్వడం అనేది మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం ఇప్పటికీ కూడా.
అవునక్క,
అలాంటివన్నీ కూడా బాధలు అనేది తొలగిపోవాలి ఎటువంటి పరిస్థితుల్లో అంటే ఇది చాలా మంచి రెమెడీ అన్నమాట.
బ్యూటిఫుల్. అయితే ఎనిమిది దీపాలు పెట్టడం అనేది ఎట్లా అక్క? వరుసగా పెట్టమంటారా, ఎట్లా పెట్టమంటారు చెప్పండి అక్క?
నేనేం చేస్తానంటే పద్మిని, అమ్మవారిని విగ్రహం చిన్న లక్ష్మీదేవిది, అలాగే లలిత అమ్మవారిది కూడా ఉంది నా దగ్గర, అది పెట్టి ఆవిడ చుట్టూలా యు ఆకారంలో అర్ధచంద్ర ఆకారంలో పెడతాను.
ఓ
<chuckles> అలా చక్కగా కింద కూడా నేను ఏం చేస్తా అంటే చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి మనకి ముగ్గు వేసుకోవడానికి, ఇప్పుడు చాలా వచ్చాయి మనకి.
ఓకే, సో బ్యూటిఫుల్.
ఆ బియ్య పిండి వేసి ముగ్గు వేస్తాను ముందు. ముగ్గు వేసిన తర్వాత ప్రమిదలు దాని మీద పెట్టి దీపాలు పెడతాను ఎప్పుడు కూడా.
Okay.
చాలా మంచిది అలా పెడితే అన్నమాట. ఆ బియ్య పిండితో అది వేసేసి ఇలా ఇలా వేస్తే ఆ డిజైన్ పడిపోతుంది మనకి. ఎందుకంటే చిన్నగా వేయలేం కదా మనం ముగ్గు, చేత్తో చిన్నగా వేయలేం. అలా పెద్దగా ఒకటేసారి ముగ్గు వేసుకొని మీరు దీపాలు పెట్టినా కూడా పర్వాలేదు.
Right right. అసలు చెప్పగానే కళ్ళ ముందుకి కనిపిస్తున్నాయి ఆ దీపాలు. అలాగే ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలా అన్న ఉత్సాహం కూడా ఖచ్చితంగా వచ్చింది.
<chuckles>
<laughs> ఎందుకంటే మధురాన్ని అమ్మవారికి సమర్పిస్తే మధురమే మళ్ళీ మనకి తిరిగి రావటం అనేది జరుగుతుంది.
అవును అవును. మీరు చూస్తే ఈశ్వరుడికి ఆ చెరుకు రసంతో గనక అభిషేకం చేస్తే ఐశ్వర్యం ఇస్తాడు స్వామి అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే.
<laughs> అవును అవును.
ఐశ్వర్య ప్రదాయనైన అమ్మవారికి కూడా చెరుకు గడల మీద చక్కగా దీపాలు పెడితే చాలా మంచిది. మీకేమన్నా కుదిరితే గనక చెరుకు రసం కూడా ఇంట్లో చేసి అమ్మవారికి కొద్దిగా కూడా నైవేద్యం పెట్టచ్చు. అయితే చెరుకు రసం చేస్తే మాత్రం వెను వెంటనే ఒక అర్ధ గంట సమయంలోనే వెంటనే మనం దాన్ని యూస్ చేసుకోవాలి.
స్వీకరి ఇంట్లో ఎలా చేయాలి కదండి?
కొంచెం నేను ఏం చేస్తా అంటే గ్రైండర్లో తిప్పేసేస్తాను, కాస్త వాటర్ వేసి ఆ ముక్కలు చిన్న చిన్నగా చేసి, ఇప్పుడు గ్రైండర్ చాలా షార్ప్ వస్తున్నాయి కదా, ఆ చేస్తాను. లేదు అంటే గనక లేదు ఈశ్వరుడికి అభిషేకం చేయాలంటే మాత్రం అప్పటిదప్పుడే వాళ్ళని బాటిల్లో వేసి ఇమ్మంటాను.
వడగొట్టేస్తారా?
నేను ఇంట్లో అప్పుడు ఏం చేస్తాను అని అంటే మళ్ళీ ఇంట్లో వాడుకోని బాటిల్ ఒకటి ఉంటుంది నా దగ్గర ఖచ్చితంగా, అంటే అది మనం పైనుంచి తాగడము ఇంట్లో వాడుకోవడం అనేది లేకుండా సెపరేట్గా ఉంటుంది, అందులో పోయించుకుంటాను.
కాకుండా
అందులో పోయించుకొని ఈశ్వరుడికి అభిషేకం చేస్తాను.
<laughs> బ్యూటిఫుల్, అద్భుతం. అయితే అమ్మవారికి నైవేద్యంగా కూడా చెరుకు రసాన్ని పెట్టడం కూడా చేయొచ్చు అని చెప్తున్నారు.
అవును అవును.
బ్యూటిఫుల్. తర్వాత ఈ దీపాలు పెట్టిన ఈ చెరుకు గడల్ని ఏం చేయమంటారు? తినచ్చా?
<chuckles>
నాకైతే ఎంత ఇష్టమో.
చెట్లలో వేయాలి పద్మిని. ఇష్టంగా ఉన్నవి ఇంకొక రెండు మూడు ముక్కలు కొట్టించుకోండి.
తినకూడదా?
<laughs> తినకూడదు.
తినకూడదా?
అమ్మవారికి సమర్పించేసాము. ఎప్పుడైనా కూడా అది కేవలం మనకి శ్రావణ మంగళవారాల దీపాల్లో మాత్రమే ఒత్తితో సహా తినేయాలంటారు చూడు, ఆ ఒత్తిని ఘృతమైపోవాలని మాత్రం అప్పుడు దండం పెట్టుకునేదాన్ని నేను.
ఆ! <laughs> అవును.
ఎందుకంటే మింగడానికి రాదు కదా అసలు.
అవును.
అలా అప్పుడు ఘృతమైపోయినప్పుడు అమ్మాయి అని అనుకునేవాళ్ళం. అప్పుడు తప్పించి నేను తినడం అనేది ఎక్కడా కూడా చదవలేదు.
హ్మ్. అది మొక్కలు.
కాబట్టి అవి చక్కగా చెట్లల్లో వేసేసేయండి.
హ్మ్.
అవి క్రిమికీటకాదులు అవి తింటే కూడా ఇంకా అమ్మవారికి చాలా ఇష్టం కదా.
హ్మ్. ట్రూ.
ఉమ్, అలా వేసేయండి.
హ్మ్.
మీకు ఏమైనా ఎక్కువగా తినాలనుకుంటే ఓ రెండు బిళ్ళలు ఎక్కువగా తెచ్చుకోండి.
తెచ్చుకుందాం.
అవి నైవేద్యం పెట్టేసేసి అవి తినండి.
ఎలాగో వస్- ఆ, ఆ.
చెరుకు రసం అయితే అప్పటికప్పుడు మనము ఏ నైవేద్యం పెట్టే టైంకి అప్పటికప్పుడు మనం నా- తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
చెరుకు రసం ఏంటో ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా మారిపోతుంది, ఆ టేస్ట్ మారిపోతుంది, ఆ టేస్ట్ కలర్ మారిపోతుంది, మళ్ళీ మనకి ఇబ్బంది కదా.
నల్లగా అయిపోతుంది. ఎంత నిమ్మకాయ వేసినా కూడా టేస్ట్ కలరు. <laughs> రైట్.
కాబట్టి అప్పటికప్పుడు చెరుకు గడలు ఓకే కొంచెం ఎక్కువగా ఒక ఐదారు ముక్కలు ఎక్కువగా తెచ్చుకొని అవి మీరు పెట్టేయండి.
తప్పకుండా తప్పకుండా. అయితే ఇది ఎప్పుడెప్పుడు శుక్రవారాలా ఎప్పుడు చేయాలక్క?
శుక్రవారం చేసుకుంటే మంచిది, గురువారం నాడు చేసుకుంటే కూడా చాలా మంచిది పద్మిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే చెరుకుగడ చేసేటప్పుడు పైన ఆ చెక్కు తీయకూడదు అనమాట.
ఉమ్. ఓ ఉండాలి.
ఆ దాంతో పళ్ళంగానే కట్ చేయాలి.
ఒకసారి కడిగేసుకుని మనం దీపారాధన పెట్టుకోవచ్చా?
ఆ పెట్టుకోవడం ఉమ్, పెట్టుకోవడమే.
<laughs> బ్యూటిఫుల్. అయితే పొద్దున్నే చేసుకునేటటువంటి, పొద్దున్నే పెట్టాలి కదా దీపాలు?
ఆ పొద్దున్నే పొద్దున్నే పెట్టుకోవాలి దీపాలు.
ఉమ్. ఉమ్.
అలాగే మీరు దీపం పెట్టుకున్న తర్వాత ఆ లలితా సహస్రనామం చదువుకోవచ్చు.
ఉమ్.
అలాగే లలిత అమ్మవారివి ఆ ఏడు నామాలు ఇచ్చారు కదా మనకి, సప్తనామాలు ఆ, పరమాచార్య గారు, అవి చదువుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ లేదు అంటే గనక మనం శారదా అమ్మవారి పదహారు నామాలు చదువుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఏ చదువుకోవాలనిపిస్తే అది చదువుకోండి. సాయంత్రం పూట చేసుకోవాలంటే కూడా సాయంత్రం కూడా చదువుకోవచ్చు అనమాట.
చేసుకోవచ్చా? ఉమ్. ఉమ్. కనకధార ఎలాగా ఉండనే ఉంది, ఉమ్.
అలాగే వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకోవచ్చు. కనకధార స్తోత్రం చదివితే ఇంకేం కావాలి చెప్పు, మించింది లేదు.
మించింది లేదు. <laughs> అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఉమ్.
నిజంగా చెప్తున్నా, కొన్ని మాత్రం డెఫినెట్ గా హార్ట్ టచింగ్ ఉంటాయి. <laughs> ఖచ్చితంగా ఈ సేవ చేసుకోవాలి అనిపించేలాంటిది ఇది మళ్ళీ.
అవును అవును.
<laughs>
ఆ, నీకు గుర్తుందా మొన్న నేను అమ్మవారిది ఫోటో పంపించాను, చెరుకు గడలు ఇలా ఒళ్ళో పెట్టుకొని నువ్వే గుర్తుకొచ్చావు పద్మిని అని చెప్పాను చూడు.
ఆ <laughs>
ఆ, అది నేను ఈ పూజ గురించి చదివిన తర్వాతనే ఆ ఫోటో వచ్చింది.
ఓ సూపర్. ఆ ఫోటో కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూసుకోండి, దండం పెట్టుకోండి.
ఆ, ఆ. <chuckles> నేను ఈ పూజ గురించి చదివి
<laughs> రైట్. ప్రతి ఒక్కరు డెఫినెట్ గా చేసుకోండి. మీకు కూడా ఎలా అయితే నేను కనెక్ట్ అయ్యానో మీరు కూడా డెఫినెట్ గా కనెక్ట్ అవుతారు, నో డౌట్ అబౌట్ it.
<chuckles>
చేసుకుందాం. <laughs> రైట్ అక్క, thank you so very much అక్క, నమస్తే.
నమస్తే.